ఒకసారి వశిష్ఠ మహాముని మనవడు అయిన పరాశరముని యమునా నది దాటడానికి వచ్చాడు. అతడు మహాతపస్వి, వేదాలను అధ్యయనం చేసినవాడు, సకల శాస్త్ర పారంగతుడు. నదీ తీరాన నిలబడి ఉన్న పరాశరుని కంటికి యమునా నది మధ్యలో పడవ మీద నిల్చుని ఉన్న ఒక అత్యంత సౌందర్యవతి కనిపించింది. ఆమె పేరు సత్యవతీదేవి. పూర్వం ఒకసారి జాలర్లు చేపలు పట్టడం కోసమని సముద్రంలోకి వల విసరగా ఆ వలలో గర్భంతో ఉన్న ఓ పెద్ద చేప చిక్కుకుంది. కానీ అది సాధారణ చేప కాదు. బ్రహ్మదేవుని శాపం వల్ల చేపగా జన్మించిన ఒక దేవకన్య. జాలర్లు ఆ చేపను సముద్రంలో నుంచి బయటకు తీసి రెండుగా కోశారు. దానితో ఆ చేప శరీరంలో ఉన్న దేవకన్యకి శాప విమోచనం కలిగి ఆకాశంలోకి వెళ్లిపోయింది. కానీ జాలర్లకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఆ చేప గర్భంలో ఇద్దరు పసిబిడ్డలు కనబడ్డారు. జాలర్లు ఆ బిడ్డలను ఆ దేశ మహారాజైన దాసరాజుకి అప్పగించారు. ఆ బిడ్డలలో మగబిడ్డ మత్స్యదేశానికి రాజయ్యాడు. ఆడబిడ్డ ఆ రాజభవనంలోనే ఒక జాలరి పుత్రికగా పెరిగింది. అలా పెరిగి పెద్దదైన బిడ్డే ఈ సత్యవతీదేవి. పరాశరుడు సత్యదేవి యొక్క అందానికి ఆకర్షితుడై ఆమె దగ్గరకు వెళ్లి తనతో సంగమించమని కోరాడు. అప్పుడు సత్యవతీదేవి ముని మాట కాదంటే శాపమిస్తాడేమోనని భయపడి వినయంగా, మహాత్మా, నేను ఒక జాలరి పుత్రికను. నా ఒళ్ళంతా చేపల కంపు, అది మీరు భరించలేరు. అలాగే నా కన్యత్వాన్ని పోగొట్టుకుని నా తండ్రికి నేను నా ముఖం ఎలా చూపించను అని అంది. దానికి పరాశరుడు ఆమె ఒంటి నుండి వస్తున్న చేపల కంపుని పోగొట్టి ఆమె శరీరం నుంచి యోజన దూరం వరకు సుగంధ పరిమళాలు వెదజల్లేలా చేశాడు. అందుకే ఆమెను యోజన గంధి అని కూడా అంటారు. అలాగే ఆమె కన్యత్వం చెడకుండా వరమిస్తానని చెప్పాడు. అప్పుడు సత్యదేవి ఇది పట్టపగలు ఎవరైనా చూస్తే అని మరో సాకు చెప్పి తప్పించుకోవాలని చూసింది. దానికి పరాశరుడు <laughs> అంటూ చిన్నగా నవ్వి తన మహిమతో మేఘాలతో సూర్యుణ్ణి అడ్డగించి లోకాన్ని చీకటి చేశాడు. దానితో ఆమె చేసేదేమీ లేక ముని చెప్పిన దానికి అంగీకరించింది. వారిద్దరి కలయిక వలన సత్యవతీదేవికి వ్యాసుడు జన్మించాడు. ఆశ్చర్యం కలిగించే విధంగా వ్యాసుడు పుట్టగానే పెద్దవాడయ్యాడు. తన తల్లికి నమస్కరించి, మీకెప్పుడు నాతో అవసరం వచ్చినా నన్ను తలుచుకున్న వెంటనే నేను మీ ముందు ప్రత్యక్షమవుతాను అని చెప్పి తపస్సు చేసుకోవడం కోసం అడవులకు వెళ్లిపోయాడు. తీవ్ర తపస్సు చేసి ఆత్మజ్ఞానాన్ని పొందాడు. ఒకటిగా ఉన్న వేదాలను విభజించి వేదవ్యాసుడయ్యాడు. తరువాత బ్రహ్మ ఆజ్ఞతో అష్టాదశ పురాణాలను, నీతి శాస్త్రాలను, ధర్మశాస్త్రాలను రచించాడు. ఆ తరువాత వ్యాసుడు ఒక మహాకావ్యాన్ని రాయాలనుకున్నాడు. అది ఎలా ఉండాలంటే ఇంతకు ముందు జరిగినది ఇక ముందు జరగబోనిది అయ్యుండాలి.
సమస్త విశ్వానికి అది మార్గనిర్దేశం కావాలి. దాని ద్వారా మానవాళికి మంచికి చెడుకు, ధర్మానికి అధర్మానికి మధ్య ఉండే తేడాని తెలుసుకునే జ్ఞానాన్ని అందివ్వాలనుకుని మహాభారతం రచించడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు మానవాళికి అందించిన పంచమ వేదమే మహాభారతం. మొత్తం పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం, పద్దెనిమిది మహారథుల శౌర్యం, పద్దెనిమిది రోజుల కురుక్షేత్ర యుద్ధం, పద్దెనిమిది పర్వాల జీవిత సారం ఈ మహాభారతం. ఇలా మహాభారతంలో ఈ పద్దెనిమిది సంఖ్యకు విశిష్ట ప్రాధాన్యత ఉంది. అందుకే అందుకే ఈ వీడియోని కూడా సరిగ్గా సాయంత్రం ఆరింటికి అంటే పద్దెనిమిది గంటలకు మీ ముందుకు తీసుకొచ్చాం. మహాభారతంలోని ప్రతి పాత్ర మన నిత్య జీవితంలో మనుషుల యొక్క స్వభావాలే. మహాభారతాన్ని చదవడం అంటే మన జీవితాన్ని అప్పటికే ఓసారి అనుభవించినట్లే. మహాభారతాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలిగితే మన జీవితంలోని ఎన్నో సమస్యలకు పరిష్కార మార్గం కనిపించినట్లే. మనసులోని అంధకారాన్ని పోగొట్టి మనల్ని మంచి మార్గం వైపు అడుగులు వేసేలా చేస్తుంది. అన్నదమ్ముల అనుబంధాన్ని, భార్యాభర్తల సంబంధాన్ని తెలియజేస్తుంది. తల్లిదండ్రులకు పిల్లల్ని ఎలా పెంచాలో నేర్పిస్తుంది. పిల్లలకు తల్లిదండ్రులను ఎలా సేవించాలి అనేది చూపిస్తుంది. పెద్ద చిన్న, కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవలసిన చరిత్ర ఈ మహాభారతం. ఎందుకంటే ఇది ఒక మత గ్రంథం కాదు, నిత్య జీవిత మార్గ నిర్దేశం. స్నేహబంధం అంటే ఎలా ఉండాలో మనకి చూపిస్తుంది. అదే స్నేహం తప్పుడు వాళ్ళతో చేస్తే మన జీవితం ఎలా నాశనం అవుతుందో కూడా తెలియజేస్తుంది. ఇచ్చిన మాట కోసం తమ జీవితాలను సైతం త్యాగం చేసిన ఎంతో మంది గొప్ప వ్యక్తులు మనకు ఇక్కడ కనబడతారు. మరణం ముందు ఉందని తెలిసినా వెనుతిరిగి పారిపోకుండా ధైర్యంగా ముందడుగు వేసిన మహావీరులు ఎదురవుతారు. మహాభారతంలో కూడా కొన్ని తప్పులు ఉండవచ్చు, కానీ మనమందరం తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఏ గ్రంథం నుండి అయినా మంచిని తీసుకుని చెడును వదిలివేయడమే. ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన యుద్ధం కాదు, రెండు రాజ్యాల మధ్య జరిగిన యుద్ధమూ కాదు. మంచికి చెడుకు జరిగిన యుద్ధం, ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన పోరాటం.